లాయర్ కావ్య రాజు వాళ్ళ దగ్గరికి వచ్చి కవిగారిని మనం బయటకు తీసుకొని రావాలంటే ఏవైనా కొంచెం బలమైన సాక్ష్యాలు మనం నిరూపించాలి. అలాగైతేనే మనం కవిగారిని బయటకు తీసుకొని రాగలమని చెప్పేసి అయితే కావ్య రాజుకి చెప్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కవి వాళ్ళ అమ్మ అయితే ఏంటి భార్యను ప్రేమగా చూసాము అని చెప్పడానికి కూడా సాక్ష్యాలు ఉంటాయా ఏంటి లాయర్ గారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న లాయర్ అయితే అవునమ్మా, కోర్టుకు కావాల్సింది సాక్ష్యాలు మాత్రమే, అందుకే కోర్టు సాక్ష్యాలనే నమ్ముతుంది. అందుకే మనం ఏవైనా బలమైన సాక్ష్యాలు ఉంటే మాత్రమే చూపించగలం, అలా అయితేనే కవిగారిని అయితే బయటకు తీసుకొని రాగలమని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అనామిక అయితే వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళ దగ్గర ఏమున్నాయి సాక్ష్యాలు, ఏమైనా నన్ను బాగా చూసుకుంటేనే కదా వాళ్ళ దగ్గర ఉండేవి సాక్ష్యాలు, అయినా వాళ్ళ దగ్గర ఏమీ ఉండవు, మీకు ఎలాగైనా జైలు శిక్ష తప్పదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే ఒక్కసారిగా అనామికను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటి అనామిక ఇలా మాట్లాడుతుందని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అనామిక మాత్రం ఏంటి అలా చూస్తున్నారు, ఇకనైనా సరే నాకు సారీ చెప్పి ఇంటికి తీసుకొని వెళ్తే మిమ్మల్ని విడిచిపెట్టేస్తాను, లేదంటే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కవి అయితే నువ్వు నిజంగా నన్ను ప్రేమించి ఉంటే నిన్ను అలాగే తీసుకొని వెళ్ళేవాడినేమో, కానీ నువ్వు నన్ను ప్రేమించలేదు, ఎప్పటికీ ప్రేమించలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అనామికకు అయితే చాలా కోపం వచ్చేసి ఏంటి నేను నిన్ను ఎప్పుడూ ప్రేమించలేదా, సరే అయితే రేపు చూసుకుందాం, కోర్టులోనే మొత్తం తేల్చుకుందాంలే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య వాళ్ళు కూడా షాక్ అయిపోయి ఉండిపోతారు. If you like this video.